Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి స్థానిక కలెక్టర్ కార్యాలయం వరకు nellore పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న కొప్పుల రాజు, సిపిఎం, సిపిఐఎం, ఆమ్ ఆద్మీ తదితర పార్టీ కార్యకర్తలు, నాయకులు వెంటరాగా భారీ ర్యాలీతో కలెక్టర్ కార్యాలయం నందు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఎంపీగా గెలిస్తే మహిళా అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధికి మంచి ప్రణాళికతో అభివృద్ధి చేస్తానని, కావున nellore జిల్లా ప్రజలు తనను గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
nellore పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు నామినేషను దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా nellore ఓటర్స్ అందరికీ నా అభ్యర్థన, ఈ జిల్లాలో గతంలో నాలుగు సంవత్సరాల పాటు కలెక్టర్గా ఉండి జిల్లా ప్రజల అభిమానాన్ని పొందాను. మీ అందరి చేత ప్రజా కలెక్టర్గా పిలువబడ్డాను. ఆ రోజు చేపట్టినటువంటి సాక్షరతా ఉద్యమం దేశం మొత్తంలోనే చాలా గొప్పగా nellore జిల్లాలో చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమంలో డెబ్భై ఏడు వేల మంది యువతి యువకులు వాలంటీర్స్గా పనిచేసి ఆరు లక్షల నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులు చేయడం జరిగింది. ఆ ఉద్యమం వెనుక స్ఫూర్తి నిరక్షరాస్యులు, వారు వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకోవాలి, మేము అక్షరాస్యులు కావాలని నాతో చెప్పినప్పుడు వారి యొక్క ఆస్పిరేషన్స్కి రెస్పాండ్ అవుతూ నేను ఆ సాక్షరత ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి సారా వ్యతిరేక ఉద్యమంలో కూడాను మహిళలు సంఘటితమై వారి జీవితాల్ని బాగు చేసుకునేదానికి వారు చేపట్టినటువంటి యజ్ఞంలో వారికి అండగా నిలబడే అవకాశం కూడా కలిగింది. ఆ తర్వాత మహిళా సహకా మహి మహిళా స్వయం సహాయక బృందాలని ప్రతి గ్రామాల్లో ఏర్పాటు చేసి మహిళా సాధికారికకు పెద్దపీట వేసే అవకాశం నాకు దొరికింది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడాను ఈ స్వయం సహాయక సంఘాలని మొత్తం రాష్ట్రం మొత్తంలో అన్ని గ్రామాల్లో చేపట్టి మహిళా సాధికారతకు చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రోజుల్లో మొత్తం దేశం మొత్తంలోనే అతి పెద్ద పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని చెప్పి చేపట్టే అవకాశం దొరికింది. ఈనాడు nellore పార్లమెంట్ అభ్యర్థిగా నేను మీరందరూ మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను, నన్ను ఎన్నుకోండి. ఈ పార్లమెంటులో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సేవ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇటు సర్వీస్లో కానీ ఆ తర్వాత రాజకీయాల్లో సేవా నిరతితో నేను పనిచేస్తున్నాను. ఈ జిల్లాలో ముఖ్యంగా కర్షక ముఖ్యంగా వ్యవసాయదారులు వారి యొక్క సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెడతారని మనవి చేస్తున్నాను. ఎందుకంటే వ్యవసాయం ఈనాడు సంక్షోభంలో ఉన్నది. మరి మీ అందరూ కూడా తెలుసు, మరి వ్యవసాయదారుల కోసం ఆనాడు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసడానికి ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు హరిత విప్లవాన్ని చేపట్టారు. అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని చేపట్టారు. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడాను వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయటం జరిగింది. మరి ఫ్రీ పవర్ అయితేనేమి, తర్వాత లోన్ వేవర్ అయితేనేమి, ఇవన్నీ కూడాను వ్యవసాయదారులకి ఎంతో సహాయంగా ఉండేది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. మరి ఈనాడు గత పది సంవత్సరాలుగా వ్యవసాయదారులకి అనేక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు. వారు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఎటువంటి స్పందన ప్రభుత్వం నుంచి లేదు. ఎంపీగా ఎన్నికైతే వ్యవసాయ రంగానికి ప్రత్యేకమైన దృష్టిని చేపడతారని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడాను ఈ ఎన్నికల్లో వ్యవసాయదారుల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి హామీ ఇస్తున్నారు. అదేమిటంటే కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక లోన్ వేవర్ కమిషన్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడాను వ్యవసాయదారుల యొక్క సమస్యల్ని అధ్యయనం చేసి లోన్ వేవర్ చేసేదానికి నిర్ణయాలు తీసుకుంటారని, అదేవిధంగా మరి వ్యవసాయదారులు పండించినటువంటి పంటకు సరైన మద్దతు మద్దతు ధర ఇచ్చేందుకు, వారికి హక్కు కల్పించేందుకు ఒక చట్టాన్ని తీసుకొని వస్తామని, మరి ఈ యొక్క కనీస మద్దతు ధర అనేది స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ ఆధారంగా, అంటే పెట్టుబడితో పాటుగా అదనంగా యాభై శాతం లాభాన్ని మరి యాడ్ చేసి ఆ కనీస మద్దతు అనేది నిర్ణయించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదొక హామీగా ఇస్తుంది. ఆ హామీని నెరవేర్చేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలని మరి మరి హామీ ఇస్తుంది. మరి ఆ తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలకు నేను అంకిత భావంతో పనిచేస్తానని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ జిల్లాలోనే మహిళల యొక్క సాధికారత గురించి మొదటి పాఠాలు నేను నేర్చుకున్నారు. వారు సంఘటితమైతే వారిలో ఎంత శక్తి ఉన్నదని నేను గమనించాను. కాబట్టి మహిళల అభివృద్ధి కోసం నేను అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కూడాను పేద మహిళల అభివృద్ధి కోసం చాలా విప్లవాత్మకమైనటువంటి ఒక గ్యారంటీని ప్రకటించడం జరిగింది. ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళ పేరున ఉన్నటువంటి అకౌంట్లోకి ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మరి ట్రాన్స్ఫర్ చేసి, అంటే సంవత్సరానికి ఒక పేద కుటుంబానికి లక్ష రూపాయలు సహాయాన్ని కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా ఇస్తుంది. మరి మూడో ముఖ్యమైనటువంటి వర్గం ఈ nellore పార్లమెంట్లో నేను చూశాను, విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇందాక నేను వస్తున్నప్పుడు చూశాను విఆర్ కాలేజీ. నేను కలెక్టర్గా ఉన్నప్పుడు విఆర్ కాలేజ్ ఎంతో కళగా ఉండేది, అనేక వందలాది విద్యార్థులు అక్కడ చదువుకునేవారు. ఈనాడు దాదాపుగా విఆర్ కాలేజీ మూతపడింది, అనేక హాస్టల్స్ మూతపడ్డాయి. కాబట్టి విద్య విషయంలో కూడాను ప్రత్యేక దృష్టిని కేంద్రీ చూపించి విద్య విషయంలో విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి సమస్యలకి పరిష్కారం చేస్తామని, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ విద్యార్థులకు ఇవ్వటమే కాకుండా వారికి వృత్తి శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడాను ఈ యొక్క ఎలక్షన్లో యువత యువకులకి నిరుద్యోగ సమస్య పైన ఒక గ్యారంటీని ప్రకటించడం జరిగింది. ఆ గ్యారంటీ ఏమిటంటే, చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి మరి డిగ్రీ కాలేజ్ డిగ్రీ నుంచి కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ నుంచి కానీ బయట బయటకు వచ్చినప్పుడు ఒక్క రోజు కూడాను నిరుద్యోగంగా ఉండేదానికి అవకాశం లేకుండా వారికి ఒక సంవత్సరం పాటు వృత్తి శిక్షణ ఇచ్చి ఒక సంవత్సరంలో లక్ష రూపాయలు స్టైపెండ్ ఇచ్చి వారికి మంచి శిక్షణ ఇచ్చి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఒక గ్యారంటీని ఇస్తుంది. ఆ తర్వాత ఈ జిల్లాలో వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని కేంద్రీకరిస్తానని నేను మనవి చేస్తున్నాను.